హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసండి, మనం కిచెన్లో మనం కొన్ని పనులు ఆడవాళ్ళం పనులు చేసుకోవాలంటే చాలా కష్టపడతా ఉంటాము. ఎందుకంటే కొన్ని చిన్న చిన్న టిప్స్ కనుక తెలుసుకున్నాం అనుకోండి, ఇంకా టిప్స్తో మనం పనిని ఈజీగా చేసుకోవచ్చు, ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం ఉండదండి. ఇలాంటి టిప్స్ తెలియక చాలా కష్టపడతా ఉంటామండి. ఈ టిప్స్ని అయితే నేను ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకే చూడండి ఫ్రెండ్స్. ఇకపై అయితే ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదండి, చాలా సింపుల్గా ఆడుతూ పాడుతూ పనులు అనేది ఈజీగా చేసుకోవచ్చండి. ఈ వీడియో చూసినాకైతే ఫస్ట్ టిప్ వచ్చేసండి, ఇలా ఒక వాటర్ బాటిల్ని అయితే తీసుకోండి. తీసుకొని చాకుతో ఇలా కట్ చేసుకోండి మధ్యలోకి, ఇలా ఈ విధంగా వీడియోలు చూపించుకోండి. ఇలా కట్ చేసుకున్న దాని మీద తర్వాత ఈ పై భాగాన్ని అయితే ఇలా చిన్నగా ఒక ఇలా మధ్య మధ్యలో ఇలా ఎక్కువ కాదండి, కొద్దిగా ఇలా కట్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఎల్లో మన చిన్నులపాయలను అయితే ఫ్రెష్గా ఎప్పుడు చాలా ఎక్కువగా ఫ్రెష్గా ఉండేటట్టుగా చూసుకోవాలంటే ఈ టిప్స్ని అయితే చాలా బాగా యూజ్ అవుద్దండి. ఇలా కట్ చేసిన బాటిల్లో అన్నింటిలో ఇలా చిన్న పాయలు పాయలు పాయలుగా వేసేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇలా ఎడ తీసుకొని వేసుకోవచ్చండి, రెబ్బల్ని కూడా వేసుకోవచ్చు. కానీ అది ఎక్కువ రోజులు అయితే నిలువ ఉండవు. ఇలా వేసుకోవటం వల్ల ఫ్రెష్గా చాలా అయితే ఫ్రెష్గా ఉంటాయండి. మీరు కావాలంటే ఎన్నైనా ఇంకా ఇంకా సరిపోయేంత బాటిల్ ఏదైనా వేసుకోండి. ఇలా చూసారు కదా, ఇలా క్లోజ్ చేసేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకున్నాం అనుకోండి, చాలా అయితే చూసారు కదా, ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎప్పుడైనా సరే చిన్నులపాయలను ఇలా పెట్టుకోవటం వల్ల చాలా ఫ్రెష్గా. సెకండ్ టిప్ వచ్చేసండి, మనకి చలికాలంలో సాల్ట్ అనేది తేమ అనేది ఎక్కువ ఉంటుంది, తడి అనేది మనకి కొంచెం పొడి పొడిలాడుతూ సాల్ట్ అనేది తేమ అనేది పీల్ చేయాలి అంటే కొంచెం స్టవ్ వెలిగించేసేసి ఇలా కడాయి పెట్టుకొని కొంచెం ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాల పాటు వేడి అయ్యేలాగా చూడండి. ఇలా చేయటం వల్ల ఏదైనా మనకి గడ్డగట్టినా సరే కూడా నీట్గా అయిపోయి మనకి సాల్ట్ పట్టుకుంటూ ఉంటుంది, పొడి పొడిలాడుతూ ఉంటుందండి ఆ తేమంతా. ఇప్పుడు ఇలా హీట్ అయిపోయిన తర్వాత స్టవ్ని అయితే ఆఫ్ చేసేసి క్లోజ్ చేసేసుకొని ఇలా మూత పెట్టేసుకోవాలి. ఒక్క పదిహేను నిమిషాల పాటు తర్వాత చూడండి, ఇలా తీసుకోవటం వల్ల తేమ అనేది ఇలా పట్టుకుంటే మనకి సాల్ట్ అనేది దాంట్లో తేమంతా రిలీజ్ చేసేసి పొడి పొడిలాడుతూ ఉంది. ఇప్పుడు ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చండి. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే మనకి వర్షాకాలం వచ్చేటప్పటికి సాల్ట్ అనేది నీళ్ళు నీళ్ళుగా అయిపోయి ఇది వేసుకుంటున్నా కూడా పట్టుకుంటున్నా చిరాకేస్తూ ఉంటుందండి ఒక్కొక్కసారి. సెకండ్ టిప్ వచ్చేసండి, బెస్ట్ అండి. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మనం టూర్లు కానీ లేకపోతే ఎక్కడికైనా జర్నీగా వెళ్ళేటప్పుడు బెస్ట్లు అయితే పెట్టుకుంటూ ఉంటాం. ఇలా యొక్క హ్యాండ్ బ్యాగ్లో మొత్తం అన్నీ కలిసిపోతూ ఉంటాయండి. ఇలా పెట్టుకోవటం వల్ల అలా కలుస్తుంటే మనకి కొంచెం నచ్చదు కదా, బాగుండదు, అన్నీ కలిసిపోయి ఎత్తుకోవాల్సి వస్తూ ఉంటుంది ఎవరి బెస్ట్ ఏంటా అనేది. అలాంటి అవసరం పడకుండా సిమ్ లేకుండా ఈజీగా ఈ మెథడ్ అయితే సిమ్. మీ దగ్గర బ్లౌజ్ ఉందనుకోండి, ఇలాంటి సాక్స్ బ్లౌజులు ఉంటాయి కదండి మనకి, ఇలాంటివి ఉన్నాయి అనుకోండి, ఇంకా కలవకుండా నీట్గా ఉంటాయండి. నా కాడ అది లేదు కాబట్టి ఇలాంటి ఒక ప్లాస్టిక్ కనెక్ట్లో పెట్టి చూపిస్తున్నాను. ఎన్ని కావాలంటే అన్ని పెట్టుకోవచ్చండి. ఇలా మధ్య మధ్యలో ఇలా గ్యాప్ వచ్చేలాగా చూసారు కదా, ఇలా ఒకదానికి ఒకటి కలవకుండా ఇలా పెట్టేసేసాను. మధ్యలో ప్లేస్ గ్యాప్ ఇలా పెట్టేసేసుకుని ఒక రబ్బర్ వేసేసుకున్నాం అనుకోండి, అసలు మనకి కదలకుండా ఉంటాయి. అలాగే ప్లేస్ మనకి ఎన్ని కావాలన్నా కూడా పెట్టేసేసుకోవచ్చండి. ఇలా మన దగ్గర ఇలాంటి కవర్ లేకపోతే ఇలా పెట్టుకొని తీసుకెళ్ళండి. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్, ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి ఏ టిప్స్నైనా. ఫోర్త్ టిప్ వచ్చేసండి, మనకి పేస్ట్ అనేది అంతా అడుక్కు ఇలా వచ్చేసి మళ్ళీ నొక్కుతూ ఉంటే ఇలా వచ్చేస్తూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఒక చపాతీ కర్ర అండి, జస్ట్ ఏం లేదు, ఇలా పేస్ట్ మీద ఇలా వచ్చేసామనుకోండి, అడుగునున్న పేస్ట్ అంతా మళ్ళీ మొత్తం పైకి వెళ్ళి మనకి పేస్ట్ ఇలా కిందకి రాదండి, అతుకుపోద్ది. కాబట్టి అలా పేస్ట్ అనేది మొత్తం పైనే ఉంటుంది. చూసారు కదా, ఇలా ఇక్కడ అడుగున ఇంకేం ఉండదు, పేస్ట్ అనేది మొత్తం పైనే ఉంటుంది. ఇప్పుడు ఇలా మనకి అడుక్కి రాకుండా అణిగిపోయిన ఉంటుంది కదా, ఇలా వేసుకొని చేసుకోవచ్చండి. మళ్ళీ అలాగే ఇంకోసారి కూడా అలాగే అయిపోతే అలాగే ఒకసారి చేసామనుకోండి, మనకి నీట్గా పేస్ట్ అనేది కంప్లీట్గా వచ్చేస్తుంది. ఫిఫ్త్ టిప్ వచ్చేసి టేప్ అండి. టేప్ వచ్చేటప్పటికి మనం ఇలా పెట్టామనుకోండి, తీసుకోవడానికి ఒక్కోసారి అతుకుపోయి మనకి కనబడిన కూడా కనబడదండి. ఇలాంటి ఒక అగ్గిపుల్లనైతే తీసుకోండి. ఇక్కడ ఉన్న కెమికల్స్ ఉంది కదా, అది తీసేసేయండి. ఇలా తీసేసేసి ఇలా మధ్యలో ఇలా పెట్టేసేసుకొని ఇలా అంటించేసామనుకోండి, మనకి టేప్ తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలాగే టూత్ పిక్ కూడా పెట్టుకోవచ్చండి ఈజీగా. ఇలా పెట్టుకోవడం వల్ల చాలా బాగా మనం తీసుకోవచ్చు. మనం సెకండ్ వీడియోలో కూడా మీకు చూపించానండి, ఇలా మడిచి పెట్టుకోవడం కూడా మనకి టేప్ అనేది చాలా ఈజీగా తీసుకోవచ్చు అని. నేనైతే ఇలా పెట్టేసేసుకుంటానండి, ఎతికే పని లేకుండా తీ ఈజీగా మనకు కనబడదు, తీసుకోవడానికి ఈజీగా వస్తుంది. మనం ఏదైనా సరే ఫ్రూట్స్ కానీ కీర కానీ ఏదైనా సరే ఇలా కట్ చేసుకున్నాక దోసకాయ కానీ ఫ్రూట్ ఏదైనా సరే అండి, ఇలా సగం అయిపోయినాక సగం అనేది ఇలా పెట్టేస్తూ ఉంటాం, ఒక్కోసారి మిగిలిపోతూ ఉంటాయి కదండి. అలా మిగిలినప్పుడు అలా పెట్టేసేసామనుకోండి పాడైపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఇలాంటి ఒక అల్యూమినియం ఫాయిల్ పేపర్ని అయితే తీసుకొని జస్ట్ ఇలా మడిచేసేసి పెట్టుకున్నాం అనుకోండి, నీట్గా అయితే ఉంటాయండి, ఫ్రెష్గా ఉంటాయి. అలాగే ఫ్రూట్స్ మీద కూడా ఇలాగే మడిచి పెట్టేసేసుకోండి, నీట్గా చక్కగా ఉంటాయండి. మనకి చపాతీ పీట చపాతీ అవి రుద్దిన తర్వాత మనం ఎంత క్లీన్ చేసినా సరే ఇలా తగులు అతుక్కుపోయి మనకి ఇలా పాడైపోతూ ఉంటుందండి. మళ్ళీ కడిగామనుకోండి పేగుడు అంతా వచ్చేస్తూ ఉంటుందండి ఆ పీట మీద. అలాంటప్పుడు జస్ట్ ఏం లేదండి, ఇలా ఒక అల్యూమినియం ఫాయిల్ పేపర్ని తీసుకొని జస్ట్ ఇలా రఫ్ చేసామనుకోండి, కొద్దిగా చాకుతో ఇలా అనేసేసి మొత్తం అయితే నీట్గా వచ్చేస్తుంది. చూసారా, ఇలా మొత్తం ఇలా చాకుతో కొద్దిగా ఇలా అనేసేసి అల్యూమినియం ఫాయిల్ పేపర్ని తీసుకొని జస్ట్ ఇలా రఫ్ చేసామనుకోండి, దాని మీద ఉన్న పౌడర్ మొత్తం చూడండి ఎలా వచ్చేసిందో, మొత్తం నీట్గా క్లీన్ అయిపోద్ది. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, నీట్గా క్లీన్ అయిపోయిందండి. మనం తుడిచే పని కూడా లేకుండా అన్నట్టుగా నీళ్లు పోసి కడగాల్సిన అవసరం లేదండి. కొంచెం వెనిగర్తో క్లీన్ చేసుకుంటే నీట్గా. సెవెంత్ టిప్ వచ్చేసి లాస్ట్ టిప్ అండి. మనం వెల్లుల్లి రెబ్బలను అయితే మనం అల్లం చిన్న పేస్ట్కి వాటికి అయితే తీసుకోవడానికి కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటాము. ఇలా ఒలుచుకోవాలంటే పొట్టు తీసుకోవాలంటే కొద్దిగా వేడి చూపించినా కూడా కడాయిలో వేసి ఇలా వెళ్ళి వేడి చూపించినా తొందరగా వచ్చేస్తుందండి. అలాగే వేడి నీళ్ళలో వేసినా కూడా తొందరగా పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది. లేదు అనుకోండి, ఇదిగోండి జస్ట్ రెండు పైన ఇలా పట్టుకొని ఇలా ఇలా అన్నారనుకోండి, చూసారా ఇక్కడ పగిలింది చూడండి, ఇక్కడ పగుళ్ళు వచ్చింది కదా, దీన్ని ఇలా లాగామనుకోండి ఈజీగా వచ్చేస్తుంది పొట్టు అనేది. మీకు కనిపిస్తుందా వీడియోలో? ఎక్కువ శ్రమ పడాల్సిన లేదు, కొంచెం ప్రెజర్ పెట్టి ఇలా అన్నామనుకోండి ఈజీగా అయితే వచ్చేస్తుంది. చూడండి ఇంకోటి కూడా మీకు చూపిస్తాను. జస్ట్ మధ్యలో చూసారు కదా, కెమెరాలో మీకు ఎలా కనిపిస్తుందో ఇలా ఓపెన్గా అయిపోద్ది చూడండి. ఇలా చేసుకోవడం వల్ల ఎన్ని అయినా సరే ఈజీగా ఒలుచుకోవచ్చు, ఎక్కువ శ్రమ పడాల్సిన పని కూడా లేదు. ఇలా చూసారా, ఇలా ఇలా అనేటప్పుడు ఇదిగోండి, ఇలా అనేటప్పుడు చూసారా, జస్ట్ పైన కింద ఇలా బొటనీళ్ళు ఇలా పెట్టేసేసి కొద్దిగా ప్రెస్ చేసామనుకోండి మనకి ఈజీగా పొట్టు అనేది వచ్చేస్తుంది. గోల్డ్ నొప్పి పుట్టవు, ఈజీగా ఎన్ని అయినా సరే ఒలుచుకోవచ్చండి. ఇది ఈ సెవెన్ టిప్లో మీకు ఏ బాగా ఈజీగా ఉన్నాయి అనేది, ఏ టిప్స్ బాగా హెల్ప్ అయినాయి అనేది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. నేను చాలా బాగా ఈ సెవెన్ టిప్స్ కూడా మీకు ప్రతి ఒక్కరు కూడా చాలా బాగా యూజ్ అవుతాయి, పని కూడా త్వరగా అయిపోద్ది, ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం అయితే లేదండి ఆడవాళ్ళం అందరం కూడా కిచెన్లో. వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you. సరే, ఈ మధ్యకాలం అయితే అసలు వీడియోస్ అయితే చూడట్లేదండి, ప్లీజ్ చూడండి, లైక్ చేయండి. మీలో మీ లైక్ నాకు చాలా మోటివేషన్ అండి నెక్స్ట్ వీడియోస్ చూడటానికి. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తాను ఒక లైక్ అయితే ఇవ్వండి.